Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో పెన్షనర్లకు సర్కార్ గిఫ్ట్, కొత్తగా ఆన్లైన్ పోర్టల్ సేవలు అనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఇక విషయానికి వచ్చినట్లయితే, దేశంలోని పెన్షనర్ల సౌకర్యం కోసం Pension and Pensioners Welfare Department integrated pensioner పోర్టల్ని తీసుకురావడం జరిగింది. ఇది పెన్షన్ విధానంలో పారదర్శకతను, సౌలభ్యాన్ని పెంచే లక్ష్యంతో రూపొందించబడింది. పెన్షన్ డిపార్ట్మెంటు మీరు రిటైర్ అయిన ప్రభుత్వ ఉద్యోగి అయినా లేదా ఇలాంటి వారు మీ ఇంట్లో ఎవరైనా ఉన్నా వారి కోసం ఈ వార్త. అవును, కేంద్రంలో అధికారంలో ఉన్న మోదీ సర్కార్ పెన్షనర్లకు పెద్ద శుభవార్త చెప్పింది. ప్రభుత్వం నుంచి రిటైర్మెంట్ తర్వాత పింఛన్ పొందుతున్న వ్యక్తుల సౌకర్యార్థం స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సహకారంతో ఇంటిగ్రేటెడ్ పెన్షనర్ పోర్టల్ అనేది రూపొందించడం జరిగింది. ఈ కొత్త ఆన్లైన్ పోర్టల్ గురించి ఇప్పుడు మనం పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈ పోర్టల్లో పెన్షన్ ప్రాసెసింగ్ను ఒక్క చోటకి, అంటే ఇంటిగ్రేటెడ్ పెన్షనర్ పోర్టల్ 5 రకాల బ్యాంకుల చెల్లింపు సేవలతో పాటు పెన్షన్ ప్రాసెసింగ్ను కూడా ఒక్క చోటకి తీసుకురావడం జరిగింది. డిజిటల్ ఇండియాలో భాగంగా దేశంలో పెన్షన్ సేవలను డిజిటలైజ్ చేయడంతో పాటు పింఛనుదారుల జీవితాన్ని మరింత సులభతరం చేసేందుకు ఈ పోర్టల్ను ప్రారంభించినట్లు పెన్షనర్ల సంక్షేమ శాఖ ప్రకటించింది. వాస్తవానికి వయసు మీద పడి బ్యాంకుల చుట్టూ, ఆఫీసుల చుట్టూ తిరగడం కష్టంగా ఉండే చాలామంది వృద్ధ పెన్షనర్లకు ఇది నిజంగా పెద్ద ఊరటను అందించే సేవ అని అనేక మంది సానుకూలత వ్యక్తం చేస్తున్నారు. ఎస్ఎంఎస్ లేదా ఈమెయిల్ ద్వారా సమాచారం అంటే ఇంటిగ్రేటెడ్ పెన్షనర్ పోర్టల్ ప్రధాన లక్ష్యం పెన్షన్ సంబంధిత సేవల్లో పారదర్శకతను తీసుకురావడంతో పాటు సేవల్లో సామర్థ్యాన్ని పెంచడంగా ఉంది. ఇందులో పెన్షనర్లకు సంబంధించినటువంటి వ్యక్తిగత సర్వీస్ వివరాలు పొందుపరచబడి ఉంటాయి. అలాగే పెన్షనర్లకు వారి పెన్షన్ ఆమోదం గురించి ఎస్ఎంఎస్ లేదా ఈమెయిల్ ద్వారా తెలియజేయబడుతుంది. ఇది వారు ఎప్పటికప్పుడు వివరాలను అందుకునేలా దోహదపడుతుంది. ఇది పెన్షనర్కు తన పత్రాలను ఆన్లైన్లో సమర్పించడానికి, వాటిని డిజీ లాకర్లో సేవ్ చేయడానికి, ఎలక్ట్రానిక్గా పీపీఓని జారీ చేయడానికి సౌకర్యాన్ని కూడా కల్పించడం జరుగుతుంది.
కొత్త పెన్షనర్ పోర్టల్లో ప్రారంభంతో 5 బ్యాంకులకు చెందినటువంటి పెన్షనర్లు తమ పింఛను సంబంధిత వివరాలను లైఫ్ సర్టిఫికేట్ సమర్పణ, అంటే లైఫ్ సర్టిఫికేట్ సమర్పణ యొక్క స్థితి, ఫారం 16, చెల్లించినటువంటి స్వీకరించిన మొత్తం వివరాలు, పెన్షన్ స్లిప్పు వంటి వివరాలను పొందగలరు. పోర్టల్ను Bank of India, State Bank of India, Bank of Baroda, Bank of India, Bank of Baroda, Punjab National Bank, Canara Bank సంబంధిత సేవలతో అనుసంధానం చేయడం పూర్తయింది. పెన్షన్ ప్రాసెసింగ్, చెల్లింపులు ఎండ్ టు ఎండ్ డిజిటలైజేషన్ ఉండేలా పోర్టల్ రూపొందించబడింది. గతంలో ఈ సదుపాయం కేవలం ఎస్బీఐ పెన్షనర్లకు మాత్రమే ఉండేదని, ఇప్పుడు ఈ 5 బ్యాంకులకు కూడా ఈ సేవలు అందించడం జరిగిందని చెప్పి తెలియజేయడం జరిగింది. ఇది మిత్రులారా, పెన్షనర్లకు సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి సమాచారం.